రాజకీయంగా నా గురువైనటువంటి డి శ్రీనివాస్ గారి మొదటి వర్ధంతి. వారు చనిపోయి అప్పుడే సంవత్సరం అవుతా ఉంది. వారి వద్దే నేను రాజకీయ ఓనమాలు నేర్చుకున్నటువంటి సందర్భం. జీవితాంతం పరిపూర్ణ Congress వాది. వారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. సుదీర్ఘ రాజకీయ చరిత్రని రెండు సార్లు రాష్ట్ర Congress కమిటీ అధ్యక్షుడిగా పనిచేసిన రికార్డు, మంత్రిగా, ఎమ్మెల్యేగా, పిసిసి అధ్యక్షుడిగా ఆయన ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరలేని స్థానం ఏర్పరచుకున్నారు. ఇవాళ వారి వర్ధంతి సందర్భంగా వారికి మనస్ఫూర్తి నివాళులు. వారు ఎప్పటికీ మన మధ్యనే ఉంటారనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారి చొరవతో ఇవాళ నిజామాబాద్లో వారి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతూ ఉంది. బాధాకరం ఏంటంటే ఏ Congress నాయకుడిని ఈ విగ్రహ ప్రతిష్టాపన పిలవలేదు. ముఖ్యమంత్రి చొరవతోనే ఆ స్థలం ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఇవాళ రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ పరిపూర్ణమైన నిండు నూరేళ్లు వారు Congress వాదిగానే ఉంటారనుకున్నాడు. దురదృష్టవశాత్తు చనిపోయినారు. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, వారు మాకిచ్చిన సందేశం ఎల్లవెల్ల ఉంటుందనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తాం.
అంటే బీజేపీ వాళ్ళు దాన్ని ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. డిఎస్ని ఏంటి?
అందుకే నేను చాలా బాధాకరం ఏంటంటే ఆయన ఎప్పుడు జీవితాంతం కూడా నా Congress వాదిగానే ఉన్నాడు. జీవితాంతం బీజేపీ సిద్ధాంతాల్ని, బీజేపీ పార్టీని, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల్ని వ్యతిరేకించిన ఆ మహనీయుడు విగ్రహం ఇవాళ అన్వేలింగ్ అనేది బీజేపీ నాయకుడు అన్వే అమిత్ షా గారు చేస్తూ ఉన్నారు. ఆయన మనసు బాధపడుతుందని మాత్రమే ఈ సందర్భంగా చెప్పగలను.